ఆంధ్రప్రదేశ్లో ఏఏఎఫ్ క్యాడర్ న్యాయవాదులు అన్ని రంగాల్లో అంబేద్కరీలైన మేధావులు మోరల్ సపోర్ట్తో గత పదకొండేళ్లుగా సిస్టంలో మార్పు కోసం స్వయం ఉద్యమం నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల్లో ఏఎఫ్ క్యాడర్ ఉందని తెలిపారు ఏపీలో సుమారుగా నూట యాభై రెండు బార్ అసోసియేషన్లు ఉన్నాయని న్యాయవాదులకు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని భవిష్యత్తులో న్యాయవాదుల సంక్షేమానికి న్యాయవాదులకు కనీస వెల్ఫేర్ పదిహేను లక్షలు ఉండాలని ప్రతి ఏటా పది లక్షలు ఇన్సూరెన్స్ కల్పించాలని అట్లాగనే న్యాయవాదులకు ఒక ఎమ్మెల్సీ కేటాయించాలని జ్యుడిషిరీలో ఉన్న అన్ని నామినేటెడ్ పడవుల భర్తీలో ఎస్సీఎస్సీ న్యాయవాదులకు రూల్ ఆఫ్ రిజర్వేషన్లు అమలు చేయాలని న్యాయవాదులకు రక్షణ చట్టం అవసరమని ఈ దిశగా ఏఎఫ్ భవిష్యత్తు నిర్మాణం చేస్తున్నట్లు తెలియజేశారు న్యాయవాదులందరూ ఐక్యతతో రాబోయే ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఏఈఎఫ్ ఎంపిక చేసిన ముగ్గురిని గెలిపించడానికి ఏఎఫ్ నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా వ్యవస్థలో మార్పు కోసం ఏఎఫ్ నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు సెప్టెంబర్ నెల ఆరవ తేదీ శనివారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు గుంటూరులో గీతారీజెన్సీ జరిగే ఏఎఫ్ పంతొమ్మిదో రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశానికి ఏఎఫ్ న్యాయవాదులు అందరూ తరలి రావాలని చైర్మన్ పినిపే వెంకటరామకృష్ణ పిలుపునిచ్చారు మేధావులకు పేరు పేరున జేబి తెలియజేస్తున్నాను ఈరోజు ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం మిథులరా సెప్టెంబర్ ఆరున జరిగే పంతొమ్మిదవ స్థాయి ఆత్మీయ సమావేశం అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆత్మీయ సమావేశానికి మరి ఏ కేడరు అలాగే మేధావులు కదిలి రావాలని ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను క్రమశిక్షణ కలిగి మరి క్రమశిక్షణ కలిగి నిజాయితీగా డాక్టర్ అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తితో మరి నాయకత్వం భవిష్యత్ ఆంధ్రప్రదేశ్లో చాలా అవసరం మరి ఏఫ్ క్యాడర్ కానీ అట్లాగే మారల్ సపోర్ట్ ఇస్తున్నటువంటి మేధావులతో గత పదకొండేళ్ళుగా మనం క్రమశిక్షణ కలిగి పద్దెనిమిది రాష్ట్ర సదస్సులు జరిగినాయి మరి పద్దెనిమిదవ రాష్ట్ర సదస్సు విజయవాడలో పెట్టడం జరిగింది ఇప్పుడు పంతొమ్మిదవ రాష్ట్ర సదస్సు మరి గుంటూరు గీతా ఏజెన్సీలో గీతా ఏజెన్సీలో పెట్టడం జరిగింది ఉదయం పది గంటల వరకు సాయంత్రం ఆరు గంటల వరకు మరి న్యాయవాదుల సమస్యలపై అనేక సమస్యలు ఉన్నాయి న్యాయవాదులకి మరి ముఖ్యంగా వెల్ఫేర్ న్యాయవాదుల వెల్పేరు అడ్వకేట్ వెల్పేరు మినిమం కనీసం పదిహేను లక్షలు ఉండాలి అలాగే ప్రతి న్యాయవాదికి ఏటా ఇన్సూరెన్స్ కల్పించాలి మరి ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టం ఉందో రక్షణ చట్టం కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐక్యతతో డిమాండ్ చేయొచ్చు అట్లాగే ముఖ్యంగా టు సొసైటీ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసి టు సొసైటీ కోసం మన వంతు మనం ఒక నిర్మాణం చేద్దాం ఎందుకంటే వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా వ్యవస్థలో ఒక మార్పు కావాలనేది ఏ ముఖ్య లక్ష్యం ఇంచైతే గత పదకొండేళ్ళుగా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా మన టైము మన నాలెడ్జ్ మన డబ్బును ఎప్పటికప్పుడు కేటాయిస్తూ నిర్మాణం చేస్తున్నాం కాబట్టి సెప్టెంబర్ ఆరున మేధావులైనటువంటి మరి గ్రూపీ అధికారులు ఉన్నారు అట్లాగే జ్యుడిషియల్ రిటైర్ అయిన జడ్జిలు ఉన్నారు డాక్టర్స్ ఉన్నారు మరి అనేక రంగాల్లో ప్రముఖులు ఉన్నారు మీ అందరినీ పేరు పేరిన మరి మీడియా ద్వారా ఆహ్వానిస్తున్నాం ఎంచేతంటే ఇది ఏ ఒక్క వ్యక్తి ప్రయోజనాల కోసం కాదు ఏఫ్ అంటే బాబాసాహ్ బాబా అంబేద్కర్ ఆశించిన సమాజం కులరహిత సమాజం కావాలంటే ముందు సమాజంలో స్థిరపడిన వాళ్ళందరూ ఏకం కావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఏఫ్ కేడరు ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఉంది ఇరవై ఆరు జిల్లాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సమయాన్ని కేటాయించి దూర ప్రాంతాల నుంచి కూడా న్యాయవాదులు వస్తున్నారు కాబట్టి ప్రతి న్యాయవాదిని ప్రతి న్యాయవాదిని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏఫ్ అనేది ఒక స్వయం బుద్ధి నిర్మాణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడైల్తో నడుస్తున్నటువంటి వ్యవస్థ కాబట్టి ముఖ్యంగా చైర్మన్గా నేను కాలము ఇది సక్రంగా తీసుకెళ్తానని నిజాయితీగా తీసుకెళ్తానని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను సెప్టెంబర్ ఆరున తప్పకుండా ప్రతి వ్యక్తి రాగలని ఏ బార్ నుంచి ఎంతమంది వస్తున్నారో మరి ముందుగా తెలియచేయగలని ఈ సందర్భంగా కోరుతున్నాను జైబీ నా పేరు పిలిపి వెంకట్రామకృష్ణ అడ్వకేట్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ థ్యాంక్ యూ మిత్రాల థ్యాంక్ యూ జైబీన్